హలో ఎవ్రీవన్, అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు ఒక చక్కటి కథ విందాం. ఈ కథ ఒక చిన్ని పక్షి అందరిలో ఎటువంటి మార్పు తీసుకొచ్చింది అని చెప్పే కథ. ఒక అడవిలో చాలా పక్షులు ఉన్నాయి. జంతువులన్నీ కలిసిమెలిసి చక్కగా హాయిగా ఉన్నాయి. కానీ ఒకరోజు ఆ అడవికి నిప్పు అంటుకుంది. అదేమో నెమ్మదిగా పెరిగి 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 సాగిపోయింది. అడవంతా మంటలు వచ్చేసాయి. ఇంకేముంది, అక్కడ ఉండే పక్షులు జంతువులన్నీ ఎటువైపు పడితే అటువైపు పరిగెడుతూ ఉన్నాయి. ఇక వెళ్ళలేనివేమో చనిపోతూ ఉన్నాయి. ఇక అదంతా చూసిన ఒక పిట్టకి చాలా బాధేసింది. అయ్యయ్యో, అక్కడ ఉండే పన్ని చనిపోతున్నాయి, ఎలాగైనా రక్షించాలి అనుకుంది. అందరినీ అడిగింది, రండి పోదాం రండి పోదాం. కానీ ఒక్కరు కూడా రాకుండా ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక సరే, నేనైనా ఒక చిన్న పని చేద్దామని అక్కడి నుంచి చుట్టూ చూసింది. దగ్గరలో ఒక చెరువు కనిపించింది. ఇక వెంటనే ఆ చెరువు దగ్గరికి పోయి కొంచెం తన ముక్కుతోటి నీళ్ళు తీసుకోవటం, అక్కడ పోయటం, ఇలా చేస్తూ ఉంటే అక్కడికి ఒక కొంగ వచ్చి పిట్టను అడుగుతుంది, ఏం పిట్ట, ఇంత చిన్న ముక్కుతోటి అంత కొద్ది నీళ్ళు పోస్తే అడివంతా ఆరిపోతుందా ఏంది ఆ మాట, ఏమి నువ్వేం చేయగలవు అంటుంది. వెంటనే పిట్ట ఆ మాట అనవాక, నేను ఎలాగైనా దీన్ని రక్షిస్తాను, అందరూ తలా ఒక చెయ్యేస్తే బాగుండు, కానీ ఎవ్వరు నా మాట ఏమో వినకపోయే చిన్న పిట్టనని అని అది కొంగ చెప్తూ బాధపడుతూ అలానే మళ్ళా ఒక్కొక్క చిటుకు తీసుకొచ్చి నీళ్లు పోస్తూ ఉంది. ఈలోపు వీళ్ళ మాటలన్నీ గమనించిన మిగతావి కూడా, ఓహో చిన్ని పిట్ట చూడు, తన ప్రాణమే లెక్క చేయకుండా అడవిని రక్షిద్దామనుకుంటోంది, ఇక మనకేం మనం కూడా రక్షిద్దాము అని చెప్పేసి అన్నీ ఒక తలా ఒక చెయ్యేసి అందరూ కలిసి మంటల్ని ఆపేశారు. చూసామా, చిన్న పిట్టే కానీ మంచి మార్పుని తీసుకొచ్చింది. ఇటువంటి చక్కటి కథల కోసం ఇంకొక రోజు విందాం.